హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode nineteen. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఊరిస్తున్న మహి లేత గులాబీ అధరాలను చూస్తూ తనని తాను కంట్రోల్ చేసుకోలేక ఆమె పెదాలను తన పెదాలతో బంధించాడు రుద్ర. ఊహించని ఆ ముద్దుకి మహి గుండె జల్లుమంది. దేహం సన్నగా కంపించింది. కళ్ళు పెద్దవి చేస్తూ అలాగే స్తంభించిపోయింది. స్పృహలో ఉండగా తనకి తొలి ముద్దిది. ఆమె కింద పెదవి రుద్ర మృదువైన పెదవుల మధ్య శృతి మెత్తగా నలిగిపోతుంది. మహి తనువు మనసు గాల్లో తేలిపోతున్న తీయని అనుభూతితో పులకించిపోతున్నాయి. తనలోని అణువణువు వింతగా పరవశించిపోతుంది. రుద్ర పెదవులకు తన పెదాలు ముడివేస్తూ మహి రెస్పాండ్ అవ్వట్లేదు. అలా అని అతని ఆపే ప్రయత్నం చేయలేదు. అతని ముద్దుకి కరిగిపోతూ ఏదో మైకం కమ్మేసినట్టు తన పెదవులను అతనికి అప్పగించేసింది. రుద్ర చేతులు మహి చేతులను మెల్లిగా వదిలేశాయి. మహి తమకంతో తన పెద్ద గోళ్లతో రుద్ర భుజాలను గీకేస్తుంటే రుద్ర మరోసారి ఆమె చేతులను పట్టుకుని బెడ్ మీద నొక్కిపెట్టి మరింత గాఢంగా కిస్ చేయసాగాడు. కొన్ని క్షణాలకు మహి నుండి విడిపోతూ ఆమె కింద పెదవిని కొరికాడు. ఆ నొప్పికి ముద్దు మాయాలోకంలో వేరిస్తున్న మహి ఈ లోకంలోకొచ్చిపడి కోపంగా అతని వైపు చూస్తూ ఎందుకిలా చేశావు అని అరుస్తూ అతని కాళ్లతో తన్నుతూ చేతులతో టపాటపా కొట్టడం మొదలెట్టింది. రుద్ర కోపంతో పిచ్చిగా బిహేవ్ చేస్తున్న మహిని గట్టిగా హగ్ చేసుకుని ఆమె నోటిని చేత్తో మూసేసి, నేను మళ్ళీ కిస్ చేయాలనుకుంటున్నావా అని బెదిరింపుగా అన్నాడు. మహి పప్పి ఫేస్ పెట్టుకుని చూస్తూ తల అడ్డంగా ఊపింది. అయితే నీ మెంటల్ మంకీ బిహేవియర్ను కంట్రోల్ చేసుకో, లేకపోతే నేను కూడా వైలెంట్గా మారడానికి ఎక్కువ టైం పట్టదు. ఆపై నువ్వు నన్ను అస్సలు ఆపలేవు. ఆమె చెవుల్లో ఇంటెన్స్ వాయిస్తో గుసగుసలాడాడు. మహి కిక్కురుమనకుండా ఉండిపోయింది. రుద్ర ఆమెను వదిలేశాడు. వదిలేయగానే బెడ్ మీద నుండి దూకేసి సోఫా వైపు పరిగెత్తింది. రుద్ర నవ్వుతూ బెడ్ మీద పడుకున్నాడు. పరిగెత్తే తొందరలో పడిపోబోతూ బ్యాలెన్స్ చేసుకుంది మహి. మహి కంగారు పడుతున్న స్థితిని చూసి రుద్ర మరింత గట్టిగా నవ్వాడు. మహి చిరు కోపంగా చూస్తూ వెళ్ళి సోఫాలో పడుకుని వేగంగా శ్వాస తీసుకుంటూ ఆమె పెదవులపై తన వేళ్లతో తడుముకుంది. రుద్ర బయట చేసిన కింద పెదవి కాస్త చిట్లినట్టుంది. అతని పెదవుల స్పర్శ ఇంకా ఆమె పెదాలపై ఉన్నట్టుగానే ఉంది. ఒక వింత అనుభూతికి లోనైంది మహి. బాబోయ్, అలా ముద్దు పెట్టేశాడేంటి? మిస్టర్ ఆరగెంట్ సడన్గా మిస్టర్ రొమాంటిక్గా మారిపోయాడు. కోపంలో అయినా సరే రుద్ర ఇలా నాకు లిప్ కిస్ ఇచ్చాడంటే నిజంగా చాలా షాకింగ్గా ఉంది తనలో తాను అనుకుంటూ ఉంది మహి. కాసేపటి వరకు అతని ముద్దు మాయ నుండి బయటపడలేకపోయింది. గట్టిగా తల విదిలించి ముడుచుకొని పడుకుంది. రుద్ర హాయిన మనసుతో ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు.
మార్నింగ్ సిక్స్ అవుతుండగా మేల్కొన్నాడు రుద్ర. నిన్న రాత్రి తనకు మహికి మధ్య జరిగిన లవ్ మూమెంట్ను గుర్తు చేసుకుంటూనే అతని కళ్ళు వెలిగిపోయాయి. లేచి సోఫాలో నిద్రిస్తున్న మహి వైపు చూశాడు. చాలా ప్రకాశవంతంగా అందంగా ఉంది ఆమె మోము. బ్లాంకెట్ లేకుండా ముడుచుకొని నిద్రపోతుంది. రుద్ర ఇచ్చిన స్వీట్ షాక్కి బ్లాంకెట్ గురించి పట్టించుకునే స్థితిలో లేదు తను. రుద్ర తన బ్లాంకెట్ తీసుకుని ఆమె మీద కప్పుతూ నైట్ తమ మధురమైన ముద్దు సాక్ష్యంగా ఆమె పెదవులపై తను గిఫ్ట్గా ఇచ్చిన లవ్ బైట్ చూశాడు. అతని చెయ్యి అప్రయత్నంగా ఆమె పెదవుల మీదకి చేరింది. వేలితో పెదవిని సుతారంగా తడుముతున్న అతనికి మళ్ళీ మహిని ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంటే తనని తాను తమాయించుకొని లేచి డ్రెస్ చేంజ్ చేసుకుని జిమ్కి వెళ్ళాడు. దాదాపు గంట తర్వాత మహికి మేల్కు వచ్చి కళ్ళు తెరిచి చూసింది. తాను బ్లాంకెట్ కప్పుకుని ఉండడం చూసి దాని నుండి రుద్ర డియో పరిమళం వస్తుండడంతో ఒక్క క్షణం తాను బెడ్ మీదనే ఉన్నానేమో అనుకుని టెన్షన్ పడి బ్లాంకెట్ తీసి చూసింది. తాను సోఫాలోనే ఉండడం చూసుకుని తేలిగ్గా ఊపిరి తీసుకుని బ్లాంకెట్ వైపు ఆశ్చర్యంగా చూసింది. రుద్రనే తనకి బ్లాంకెట్ కప్పాడని అర్థమైన ఆమె మోములో సన్నని చిరునవ్వు చేరింది. బ్లాంకెట్ను తన ముక్కు దగ్గరకు తీసుకుని గట్టిగా పీల్చుకుంది. అతని స్మెల్ ఇప్పుడు తనకి బాగా నచ్చుతుంది. అప్పుడే రుద్ర అడుగుల అలికిడి వినిపించి టక్కున తన ముఖాన్ని దుప్పటితో ముసుగేసుకుంది. రుద్రని ఫేస్ చేయాలంటేనే చాలా సిగ్గుగా ఉంది తనకి. కానీ ఆమె టక్కును ముసుగేసుకోవడం రుద్ర కంట పడనే పడింది. ఆమె సిగ్గుపడుతుందని అర్థమై చిన్నగా నవ్వుకున్నాడు రుద్ర. మహి తన దుప్పటి కార్నర్ కొద్దిగా పైకెత్తి చూసింది. రుద్ర కనిపించాడు. దొంగచాటుగా అతని వైపు చూస్తుంది. ఆమె చూస్తుందని తెలిసి రుద్ర కావాలని చెమటతో తడిసిన టీషర్ట్ను తీసేశాడు. తనని అలా చూసి మహి అరుస్తూ తన బ్లాంకెట్ తీసేసింది. నీకు సిగ్గులేదా రూమ్లో ఇలా బట్టలు లేకుండా తిరగడానికి అంది. రుద్ర కొంటె నవ్వుతూ చిలిపిగా చూశాడు తన వైపు. తను అడ్డంగా బుక్కయ్యానని రియలైజ్ అయ్యి గతుకుమన్న మహి అతని చూపులను తప్పించుకుంటూ మొహం పక్కకు తిప్పుకుంది. రుద్ర షర్ట్ లేని దేహంతో మహి దగ్గరకొచ్చాడు. సోఫాలో పడుకున్న మహి మీద కొంగి ఆమె గడ్డాన్ని రెండు వేళ్లలో పట్టుకుని పైకెత్తి, నేను బట్టలు లేకుండా తిరుగుతున్నానని నీకెలా తెలుసు? Are you checking on me? అయినా నేను నా షర్ట్ మాత్రమే తీసేశాను, ఇంకా నా మిగిలిన బట్టలు వేసుకుని ఉన్నాను అన్నాడు. అతని మాటలకు మరింత సిగ్గుపడింది మహి. దుప్పటితో తన మొహాన్ని కప్పుకోవడానికి ప్రయత్నించింది. కానీ రుద్ర ఆ ఛాన్స్ ఇవ్వకుండా దుప్పటిని గట్టిగా పట్టుకున్నాడు. మహి సిగ్గుతో కళ్ళు తిప్పేసుకుంది. రుద్ర మహి గడ్డాన్ని పట్టుకున్న అదే చేతి వేలును ఆమె పెదవులపై కదుపుతూ, నిన్న నేను నిన్ను బాధపెట్టానా అని అడిగాడు మృదువైన స్వరంతో.
నిన్న నాకు నువ్వేం చేశావో నీకు కనిపించడం లేదా? మహి చిన్న పిల్లలా కంప్లైంట్ చేసింది. నువ్వే నన్ను ఇలా చేసేలా ఫోర్స్ చేశావు, నా భుజాన్ని చాలా గట్టిగా కొరికావు అన్నాడు. నీ పెదాలను కొరకలేదు కదా, పెదవులకు భుజాలకు మధ్య తేడా ఉంది ఫ్లోలో అనేసిన మహి రుద్రతో తనేం డిస్కస్ చేస్తుందో రియలైజ్ అయ్యి వెంటనే సిగ్గుతో తన తలను తిప్పేసుకుంది. రుద్ర ఆమె మొహాన్ని తన చేతులకు తీసుకొని, అందుకే నేను అంత గట్టిగా నిన్ను బైట్ చేయలేదు, నెక్స్ట్ టైం నుండి నేను బైట్ చేయకుండా జాగ్రత్త పడతాను అని చెప్పి ఆమె మొహాన్ని వదిలి లేచి వాష్రూంలోకి వెళ్ళాడు రుద్ర. అలా అయితే ఓకే అని అనుకుంటున్న మహి అతను ఏం చెప్పాడో రియలైజ్ అయ్యి కళ్ళు పెద్దవి చేస్తూ తల తిప్పి అతని వైపు చూసింది. వెనక్కి తిరిగి నవ్వుతూ కొంటెగా కన్నుగీటి వాష్రూమ్ డోర్ వేసుకున్నాడు రుద్ర. మహి మూతి బిగించింది. ఒక ముద్దు తర్వాత నన్ను మళ్ళీ మళ్ళీ ముద్దు పెట్టుకునే లైసెన్స్ తనకు వచ్చిందని అతను అనుకుంటున్నాడా? నో వే అని తనలో తాను అనుకుంది. ఈరోజు రుద్ర చాలా డిఫరెంట్గా ఉన్నాడు. తను వచ్చేలోపు కిందకు పారిపోవాలి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాకే వచ్చి బాత్ చేస్తా అని అనుకుని ఫాస్ట్గా లేచి దియా గదికి పరిగెత్తింది. హాయి నిద్రలో ఉన్న దియా నుదుటిపై ముద్దు పెట్టి నిద్రలేపి తనకి బాత్ చేయించి కిందకు తీసుకెళ్ళింది. బొద్దుగా ఉన్న దియా బుగ్గలను ముద్దు పెట్టుకుంటూ, ఈరోజు నీకు కొత్త డిష్ ప్రిపేర్ చేస్తాను, మామయ్య నువ్వు ఇద్దరు ఇష్టపడే డిష్, నువ్వు ఇక్కడ కూర్చొని కార్టూన్ చూడు అని టీవీ ముందు కూర్చోబెట్టి తన జుట్టు నిమిరి కిచెన్లోకి వెళ్ళింది. కాసేపటికి రుద్ర రెడీ అయిపోయి కిందకొచ్చాడు. దియా బుగ్గ మీద ముద్దు పెట్టుకుని ఆఫీస్కి వెళ్ళబోతుంటే, నీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను, తిని వెళ్ళండి అంది మహి. ఆమె మాటలు రుద్ర పాదాలను కట్టి వేసినట్లు అనిపించింది. ఆగి వెనక్కి తిరిగి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. మహి బ్రేక్ఫాస్ట్ తెచ్చినప్పుడు సరస్వతి మహి పెదవిపై చిట్లిన మార్క్ గమనించింది. అమ్మా, నీ పెదవులకేమైంది అని అడిగింది. మహి సరస్వతిని విప్పార్చిన కళ్ళతో చూసి, అదే గండుచీమ కుట్టింది అని తడబడుతూ చెప్తూ రుద్రవైపు గుర్రుగా చూసింది. రుద్ర ఓరగా చూస్తూ ముసిముసిగా నవ్వుతున్నాడు. అలాగా, ఆయింట్మెంట్ రాసుకోమ్మా, లేకపోతే త్వరగా నయం కాదు, అసలే పెదవులు చాలా సున్నితంగా ఉంటాయి అంది సరస్వతి. అవును మహిక, ఆంటీ చెప్పింది కరెక్ట్, ఆయింట్మెంట్ పెట్టుకో, నా దగ్గరుంది బెస్ట్ ఆయింట్మెంట్ అన్నాడు రుద్ర. అతని చిలిపి మాటలకు ఓరు చూపులకు మహికి టెన్షన్ వచ్చేసింది. వణుకుతున్న చేతులతో రుద్రకి వడ్డించింది. వణుకుతున్న తన చేతులు చూసి కంగారు పడుతున్నట్లు అర్థమైంది రుద్రకి. తన చేతులు పట్టుకుని, ఏమైంది నీకు అని అడిగాడు. సరస్వతి గాబరా పడుతూ, ఏమైందమ్మా, నీకు ఆరోగ్యం బాగాలేకపోతే రెస్ట్ తీసుకో, నేను అన్నీ చూసుకుంటాను అంది. నేను బాగున్నాను ఆంటీ, వరి అవ్వకండి అని అంటూ రుద్ర పక్కన కూర్చొని దియాకి తినిపిస్తుంది.
రుద్ర తన బ్రేక్ఫాస్ట్ ముగించి దియా నుదుటిపై ముద్దు పెట్టుకుని ఆఫీస్కి బయలుదేరాడు. మహి దియాకి తినిపించి తను తినేసింది. తన ఆలోచనలు రుద్ర చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. నిన్న రాత్రి రుద్ర తనని ఎలా ఆట పట్టించాడో ఆమె మర్చిపోలేకపోతుంది. దియాను ఎత్తుకుని తన గదికి తీసుకువెళ్ళింది. ఈ రోజు నుండి దియాకి స్టడీస్లో హెల్ప్ చేయాలని ప్లాన్ చేసుకుంది. ఆమె మనసును రుద్ర గురించిన ఆలోచనల నుండి మళ్లించడానికి దియాకు ఏబీసీలు నేర్పించడంలో బిజీగా ఉంది. రుద్ర ఆఫీస్కి చేరుకున్నాడు. రుద్రకి ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. మహితో అతని ప్రేమాయణం అప్పటికే అతని మెంటల్ స్టేట్ను చాలా బెటర్ చేసింది. ప్రసన్నంగా ఉన్న అతన్ని చూసిన విశాల్ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అమ్మయ్యా, ఈరోజు బాస్ మంచి మూడ్లో ఉన్నారు అని అనుకుంటూ రుద్ర దగ్గరికొచ్చాడు. Good morning sir, Avanthi madam ఈరోజు మిమ్మల్ని మీట్ అవ్వడానికి వస్తున్నారు అని చెప్పాడు. ఓకే ఓకే అన్నాడు రుద్ర చాలా కూల్గా. సార్, మిస్ రక్ష ఈరోజు పెళ్లి చేసుకుంటున్నారని విన్నాను మెల్లిగా అన్నాడు విశాల్. I know, నువ్వు అక్కడికి వెళ్ళాలనుకుంటున్నావా అని అడిగాడు. నో సార్, మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇందులో మరో ముఖ్యమైన విషయం ఉంది సార్. ఏంటన్నట్టుగా చూశాడు రుద్ర. మిస్ రక్ష మ్యారేజ్ చేసుకోబోతున్న మిస్టర్ సమీర్ బ్యాంక్రప్టెడ్ అని వినిపిస్తుంది. అఫీషియల్ న్యూస్ ఇంకా బయటికి రాలేదు. ఇది ఓన్లీ ఇంటర్నల్ న్యూస్. నా ఫ్రెండ్ తన కంపెనీలో వర్క్ చేస్తున్నాడని చెప్పాను కదా, వాడు చెప్పాడు ఈ సీక్రెట్ అని చెప్పాడు విశాల్. విశాల్ చెప్పిన ఈ మాటలు విని రుద్ర నొసలు ముడిపడింది. రక్షకి ఈ విషయం తెలిస్తే ఆమె సమీర్ను ఎప్పటికీ మ్యారేజ్ చేసుకోదని, తనపై కస్టడీ కేసు పెట్టడం ఆమెకు అసాధ్యమని అతనికి తెలుసు. వెంటనే ఫోన్ చేతిలోకి తీసుకుని రక్ష ఫోన్ నెంబర్ చెప్పు అని అడిగాడు ఆమెకు మెసేజ్ పెట్టడానికి. రుద్ర ఏం చేయబోతున్నాడో అర్థం కాక విశాల్ అయోమయంగా చూస్తూ రక్ష ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. రుద్ర మనసులో ఒక క్షణం సందేహం కలిగిన అది ఖచ్చితంగా వర్క్ అవుతుందని భావించి రక్షకి మెసేజ్ టైప్ చేశాడు. Miss Raksha, congratulations for your marriage. పెళ్లి చేసుకోబోయే ముందు you have to think, ఎందుకంటే నువ్వు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి lost everything, literally he's bankrupted from your well wisher అని రక్షకు మెసేజ్ సెండ్ చేశాడు. దియా కారణంగా రక్ష పెళ్లి చేసుకోకుండా ఆపడమే అతని మెయిన్ ఇంటెన్షన్. మెసేజ్ సెండ్ చేసిన తర్వాత అతని ముఖంలో విజయవంతమైన చిరునవ్వు వికసించింది. మెసేజ్ చూసుకున్న రక్ష ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఆమె చాలా కాలంగా సమీర్ బిజినెస్కి దూరంగా ఉంది. అతని లైఫ్లో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు. అతను చెప్తున్న మాటలను మాత్రమే ఆమె నమ్మింది. ఆ మెసేజ్ ఎవరు పంపించారో, ఎందుకు పంపించారో ఆమెకు అర్థం కాలేదు. తాను లవ్ కోసం పెళ్లి చేసుకోవట్లేదని, మనీ కోసమే పెళ్లి చేసుకుంటున్నానని ఆమెకు తెలుసు. బహుశా ఈ మెసేజ్ చేసిన పర్సన్కి ఈ విషయం తెలిసి చేశాడా?
ఈ మెసేజ్ రుద్ర నుండే వచ్చిందని ఆమెకింకా తెలియదు. ఇంటెన్షనల్గానే తన ఐడెంటిటీని దాచిపెట్టాడు రుద్ర. రక్ష వెంటనే సమీర్కి కాల్ కనెక్ట్ చేసింది. తన విల్లాలో ఉన్న సమీర్ వెంటనే కాల్ ఆన్సర్ చేశాడు. అతని వెనుక నుండి బిడ్డింగ్ సౌండ్స్ వస్తున్నట్లు రక్ష వినగలిగింది. సమీర్, నిజం చెప్పు, నీ బిజినెస్లో ఏదైనా క్రైసిస్ వచ్చిందా అని అడిగి అతను ఏం సమాధానం చెప్తాడో అని వేగంగా కొట్టుకుంటున్న గుండెతో ఆత్రంగా ఎదురుచూస్తుంది. సమీర్ చాలాసేపు మౌనంగా ఉన్నాడు. దాంతో సంథింగ్ is wrong అని అర్థమైంది రక్షకి. నీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగలేదా? No need to worry my love, నేను అన్నీ సెట్ చేస్తాను. నాకు కొంచెం టైం కావాలి, నీ సపోర్ట్ కావాలి అన్నాడు సమీర్. నువ్వు నాతో ఇన్ని రోజులు అబద్ధం చెప్పావా? పెళ్లి చేసుకున్నాక నా ఎక్స్పెన్సెస్ కూడా నువ్వు భరించలేవు. నీలాంటి వాణ్ణి ఎలా పెళ్లి చేసుకోవాలి? పైగా నాకు అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు. రక్ష మాటలకు సమీర్ షాక్ అయిపోయాడు. రక్ష తనను నిజంగా ప్రేమిస్తుందని అతను అనుకున్నాడు. కానీ ఈరోజు ఆమె డబ్బుని మాత్రమే ప్రేమిస్తుందని రియలైజ్ అయ్యాడు అతను. నాకు నిన్ను మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం లేదు, నువ్వు నాకు తగినవాడివైనప్పుడు నా దగ్గరికి రా అని కోపంగా ఫోన్ కట్ చేసింది రక్ష. ఇప్పటికే చాలా బాధలో ఉన్న సమీర్ జీవితంలో మరో విషాదాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఫోన్ పక్కన పెట్టి బ్లాంక్గా కూర్చున్నాడు. మరోవైపు రుద్ర తన ఫోన్లో తనతో మహి కలిసి ఉన్న పెళ్లి ఫోటో చూస్తున్నాడు. అందులో మహి కింద పడకుండా నడుం పట్టుకున్నాడు తను. వాళ్ళ స్టిల్ చాలా రొమాంటిక్గా అనిపించింది. మహి కళ్ళు రుద్ర కళ్ళలోకి చూస్తుంటే రుద్ర కళ్ళు మహి మొహం మీద స్థిరంగా ఉన్నాయి. సడన్గా రుద్ర తన సెలెక్షన్ పట్ల గర్వంగా ఫీల్ అయ్యాడు. మహి తనకు తెలిసినంత వరకు చాలా సింపుల్ అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయి. తన అందం సాటిలేనిది. ఆమె అందం కన్నా ఆమె సింప్లిసిటీ, అమాయకత్వం రుద్ర హృదయాన్ని గెలుచుకున్నాయి. మహి కేరింగ్ నేచర్, అందరి పట్ల ఆమెకున్న శ్రద్ధ రుద్రకు బాగా నచ్చాయి. మహి ఫోటోను చూస్తూ నవ్వుతున్నాడు. ఫోటోను జూమ్ చేసి మహి మొహాన్ని చాలా జాగ్రత్తగా చూశాడు. ఈ అందమైన ముద్దుగుమ్మను మొదటిసారి దగ్గరగా చూస్తున్నట్టు అనిపించింది అతనికి. ఆమె పెద్ద పెద్ద నయనాలు, పొడవాటి కనురెప్పలు, గులాబీ రేకుల పెదవులు, పెదవుల కింద పుట్టుమచ్చ, ప్రతిదీ పరిపూర్ణంగా ఉంది. రుద్ర ఈరోజు మహిని పెళ్లి చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. వెంటనే మహికి ఫోన్ చేశాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రుద్ర మహితో ఏం మాట్లాడబోతున్నాడు? ఆ మాటలకు మహి రియాక్షన్ ఏంటి? రుద్ర తన మనసులోని మాటను మహికి చెప్పేస్తాడా? పెళ్లి క్యాన్సిల్ అవ్వడంతో రక్ష నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోనుంది? రుద్ర కోసం అవంతి ఎలాంటి ప్లాన్లు వేయనుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.